భారతీయ జనతా పార్టీ వీణవంక అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించి మొక్కలు నాటారు. మొక్కలు శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, సమ్మక్క గద్దెలు, ప్రభుత్వ స్కూల్ ఎస్సీ కమిటీ హాల్ బూత్కు పదకొండు మొక్కలు నాటారు. గొప్ప దేశభక్తి, దూరదృష్టి గల నాయకుడు, విద్యావేత్త, జాతీయవాది శ్యామప్రసాద్ ముఖర్జీ ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నిశాన్ నహీ చెలేగా నహీ చెలేగా అంటూ జమ్మూ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయడం కోసం ప్రాణాలర్పించిన గొప్ప నాయకులు శ్యామప్రసాద్ ముఖర్జీ అని అన్నారు. వారు తమ జీవితాన్ని సిద్ధాంతానికి కట్టుబడి అంకితం ఇచ్చారు. భాష, కులం, మతం ఏదైనా సరే భారతీయులందరూ ఉమ్మడి సంస్కృతికి వారసులన్నారు. వారి ఆలోచనలు ముందుకు తీసుకువెళ్లే మోడీ ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు, నూతన విద్యా విధానం అమలు చేసిందన్నారు. దేశంలో సామాజిక న్యాయం అవసరమని శ్యామప్రసాద్ ముఖర్జీ కోరుకునేవారని, వారి ఆలోచనకు అనుగుణంగా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్ అనే మంత్రాన్ని అనుసరిస్తుందన్నారు. శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలకు అనుగుణంగా కార్యకర్తలందరూ నడుచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి సిహెచ్ నరసింహారాజు, మడికొండ వెంకటేష్, దామోదర్, బూత్ అధ్యక్షులు మోటం శ్రీనివాస్, కంకర సంతోష్, కడమంచి యాదగిరి, దాసరపు అశోక్, దేవాలరెడ్డి, అభిలాష్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకే రాజ్యాంగం అనే నినాదంతో వారు నినదించి వారు అశువులు బాశారు. ఎందుకంటే భారతదేశం ఖచ్చితంగా ఒకే దేశంగా, అఖండ భారతదేశంగా ఉండాలని కోరుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఈరోజు ఏ విధంగా చనిపోయిండు అనేది కూడా మన మనకు తెలియని విషయం. ఎందుకంటే ఆ రోజు ఉన్న గత ప్రభుత్వం వారిని ఏ విధంగా హత్య చేసింది అనేది ఇప్పటి వరకు మనకు జైల్లో వేసి ఆ జైల్లోనే ఆయన పరమపదించారు. ఆ పరమపదించిన విషయాన్ని కూడా ఇంతవరకు ఎవరికి ఏ విధంగా చనిపోయింది అనే విషయాన్ని కూడా తెలియకుండా దాన్ని కప్పిపెట్టడం జరిగింది. వారి బలిదానం దినోత్సవం సందర్భంగా మేము కార్యక్రమాలు చేసుకోవడం మాకు సంతోషంగా ఉందని కోరుకుంటూ అవకాశం ఇచ్చాను.
ఈరోజు మహనీయుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవం. ఆయన భారతదేశంలో ఒకే దేశం ఒకే జెండా ఉండాలని అప్పుడు పోరాటం చేసిండు. ఆయన పోరాట ఫలితమే ఈరోజు కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తివేసి భారతదేశంలో ఒకటే రాజ్యాంగం, ఒకటే జెండా, కాశ్మీర్లో కూడా ఒకటే జెండా ఎగరాలని నిరంతరం పోరాటం చేసి అస అప్పుడు పార్లమెంట్లో గలమెత్తిన నేత భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆయన కలలు, ఆయన అప్పుడు ఏ కలలు కన్నారో ఇవాళ ఆ కలలను సాకారం చేసిన దినం కాబట్టి ఆ మా బీజేపీ పదకొండు సంవత్సరాలు పరిపాలన ఇయాటికి ఇప్పుడు ముగించుకున్నందుకు పదకొండు ఆయన బలిదాన దినోత్సవం సందర్భంగా ప్రతి బూత్లో పదకొండు మొక్కలు నాటి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించినాము. భారతీయ జనతా పార్టీ వీణవంక శాఖ.